గ్రామ మండల స్థాయిలో ఉన్న భవన నిర్మాణ కార్మికులు సంఘటితమై ఉన్నప్పుడే ప్రభుత్వం నుండి హక్కులను సాధించగలుగుతామని సిద్దిపేట జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షుడు దూబాల శ్రీశైలం అన్నారు. నిర్మాణ సమయంలో ఎవరికి ఎలాంటి ఆపద ఎదురైనా అందరూ ఏకం కావాలని పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామ శ్రీ రేణుకైలమ్మ దేవాలయం ఆవరణలో భవన నిర్మాణ కార్మికుల సంఘం మండల అధ్యక్షుడు జక్కుల కిషన్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి భవన నిర్మాణ కార్మికుల సంఘం జిల్లా అధ్యక్షుడు శ్రీశైలం ముఖ్య అతిథిగా హాజరై పలువురు కార్మికులతో కలిసి క్యాలెండర్ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో ఏండ్లు గడిచినా ఎన్ని ప్రభుత్వాలు మారినా భవన నిర్మాణ కార్మికులకు మాత్రం సరైన న్యాయం చేయలేకపోతున్నారన్నారు. కార్మికులందరూ సంఘటితమై ప్రభుత్వం నుండి మన హక్కులను సాధించుకోవాలన్నారు. ఇప్పటికైనా భవన నిర్మాణ కార్మికుల సమస్యలను ప్రభుత్వం తెలుసుకొని జీవో నెంబర్ నైంటీ సిక్స్ను అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండలంలోని పలు గ్రామాల భవన నిర్మాణ కార్మికులు పాల్గొన్నారు.
మరి భవన నిర్మాణ కార్మికులను మరి ఈ రెండు వేల ఇరవై నాలుగులోనన్నా ప్రభుత్వాలు పట్టించుకొని భవన నిర్మాణ కార్మికులకు ఉన్నటువంటి తొంభై ఆరో జీవో అందులో ఉన్నటువంటి హక్కులనన్నీ మరి ప్రభుత్వం పట్టించుకొని ఒక్కొక్క మండలానికి వచ్చేసి ఇవాళ రెండు వేల నుంచి మూడు వేల మంది జనాభా, మరి ఒక రెండు వేల నుంచి మూడు వేల కుటుంబాలు భవన నిర్మాణ కార్మికులంలో మరి పనిచేస్తూ ఉన్నాయి. ఇవాళ దాదాపు సిద్దిపేట జిల్లాలో ఇరవై ఐదు ఇరవై ఆరు మండలాలకు గాను మరి భవన నిర్మాణ కార్మికులం దాదాపుగా ఒక నలభై వేల మంది యాభై వేల మంది పైచిలకు మరి భవన నిర్మాణ కార్మికులం ఉన్నాం. మరి మన మాకు ఉన్నటువంటి తొంభై ఆరులో ఉన్నటువంటి జీవో కరెక్ట్గా కాల రాయకుండా ప్రభుత్వాలు పట్టించుకొని భవన నిర్మాణ కార్మికుల పట్ల మా మాకున్నటువంటి సమస్యల మీద కానీ మేము ప్రమాదవశాత్తు మాకు మీదికెళ్ళి పనిచేస్తుండగా ఏమైనా ప్రమాదవశాత్తు జరిగినా కానీ ఇంకా ఇంప్లిమెంటు పెంచుకుంటూ ఇవాళ ఆరు లక్షలకు ఉంది, దాన్ని పది లక్షలకు గాను చేసుకుంటూ మరి భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మరి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
కొండపాక మండలంలో నుండి మన భవన నిర్మాణ కార్మికులు కార్మికుల మీద ఆధారపడేటువంటి రెండు వేల మంది దాకా ఉన్నాం. దాదాపుగా మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏవైతే హక్కులు ఉన్నాయో మనకు కల్పించాలని చెప్పి మేము కూడా గ్రామ కమిటీ తరపు నుంచి కూడా కోరుతా ఉన్నాము. మాకు మన ప్రమాదాలతో వచ్చిన కొన్ని ఉన్నాయి కాబట్టి మాకు కూడా కొన్ని బీమా సౌకర్యాలు కూడా కల్పించాలని చెప్పి కొండపాక మండలం తరపున నేను జక్ల కిషన్ గారిని కోరుతున్నాను.